నమస్తే. mahabharatamలో జరిగిన అనేక సంఘటనలు, ఉపకథలు మనకు ఎన్నో నీతి పాఠాలు తెలియజేస్తాయి. అటువంటి వాటిలో ఒక సంఘటనే నిర్వీర్యమైన నారాయణాస్త్రం. ఈ కథలో మనం తెలుసుకోవాల్సిన మూడు ముఖ్యమైన నీతి అంశాలున్నాయి. అవేంటో మనం కథ చివరిలో తెలుసుకుందాం. ఇప్పుడు మనం కథలోకి వెళ్దాం. అది కౌరవులకు పాండవులకు మధ్య జరుగుతున్న భీకర సంగ్రామం. పాండవులు ధర్మం కోసం వీరోచితంగా పోరాడుతున్నారు. కురుక్షేత్ర యుద్ధం భయానకంగా జరుగుతుంది. యుద్ధం ప్రారంభమైన నాటి నుంచి మొదటి 10 రోజులు భీష్ముడు కౌరవ పక్షంలో సర్వ సైన్యాధ్యక్షుడిగా రణరంగంలో పాండవసేనను, కృష్ణార్జునులను ముప్పతిప్పలు పెడుతున్నాడు. భీష్ముడి బాణాలను తట్టుకోవడం అర్జునుడి వల్ల కావటం లేదు. ఒక దశలో శ్రీకృష్ణుడు భీష్మునిపై ఒక రథచక్రాన్ని విసరటానికి ప్రయత్నించాడు. గాంగేయుడు శ్రీకృష్ణ పరమాత్మకు నమస్కరించి మళ్లీ భీకర యుద్ధం చేస్తున్నాడు. పరిస్థితి చేయి దాటుతుందని గ్రహించిన శ్రీకృష్ణ పరమాత్మ భీష్ముడిని నిలవరించే ఏకైక మార్గం శిఖండిని భీష్మునికి ఎదురుగా నిలబెట్టి యుద్ధం చేయటమే అని అర్జునుడికి వివరించాడు. వెంటనే శ్రీకృష్ణుడి సలహాను పాటించాడు అర్జునుడు. శిఖండిని భీష్ముడికి ఎదురుగా నిలబెట్టి 10వ రోజు భీష్ముడిని పడగొట్టాడు అర్జునుడు. ఈ సంఘటనతో దిక్కుతోచని కౌరవ సేనకు వెంటనే ద్రోణాచార్యుడిని సర్వసైన్యాధ్యక్షుని చేశాడు రారాజు సుయోధనుడు. భీష్ముని తరువాత 5 రోజులు సర్వసైన్యాధిపత్యం చేపట్టిన ద్రోణుడు కౌరవ సైన్యాన్ని ఉత్తేజపరిచి యుద్ధవ్యూహ రచనలతో అనేక ఎత్తుగడలు పన్నాడు. అపార ధనుర్విద్యా సంపద కలిగిన ద్రోణుడు ఇలా 5 రోజులు పాండవ సైన్యాన్ని ముప్పతిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్లు త్రాగించాడు. పరిస్థితి మళ్లీ చేయి దాటుతున్నట్టుగా అనిపించసాగింది శ్రీకృష్ణుడికి. కురుక్షేత్ర రణరంగంలో అటు కౌరవ సేనలో ఉరకలు వేస్తున్న ఉత్సాహం, ఇటు పాండవ సేనలో అలజడి, భయంతో కూడిన నిస్తేజం ఆవరించడం చూసిన శ్రీకృష్ణుడు ధర్మరాజుతో, ద్రోణుడిని నిలవరించాలంటే ఉన్నదొకటే మార్గం. అతడికి కుమారుడు అశ్వత్థామ అంటే పంచప్రాణాలు. కాబట్టి అశ్వత్థామ చనిపోయాడన్న వార్త విన్నంతనే అస్త్ర సన్యాసం చేస్తాడు. అప్పుడు మాత్రమే ద్రోణుడిని జయించటం సాధ్యమవుతుంది అని సలహా ఇచ్చాడు. శ్రీకృష్ణుడు ఈ సలహా ధర్మరాజుకు చెబుతున్నప్పుడే అశ్వత్థామ అనే పేరుగల ఏనుగును సంహరించాడు భీముడు. అదే ఉత్సాహంతో ద్రోణుడికి ఎదురుగా వెళ్లి అశ్వత్థామ అతహ అన్నాడు గట్టిగా. అశ్వత్థామ మరణించాడని భీముడు చెప్పాడు. కానీ ద్రోణాచార్యుడు భీముడి మాటల్ని విశ్వసించలేదు. అందున తన కుమారుడు అశ్వత్థామకు ఉన్న అస్త్ర సంపద గుర్తుకు తెచ్చుకుని గుండె నిబ్బరం పెంచుకుని మళ్లీ పాండవ సైన్యంపై భయంకరమైన అస్త్రాలతో విరుచుకుపడ్డాడు. ద్రోణుడి బాణాలు మరింత కుంభవృష్టిగా మారాయి. ద్రోణాచార్యుడి వీర విహారం చూసిన శ్రీకృష్ణుడు ధర్మరాజుతో, ఎప్పుడూ సత్యం పలికే నీ మాటలను మాత్రమే ద్రోణాచార్యుడు విశ్వసిస్తాడు. అలా కాని పక్షంలో పాండవ సేనలు దారుణమైన భయంకర పరిస్థితులు అనుభవిస్తాయి అని హితబోధ చేశాడు. తమ మేలు కోరే వాసుదేవుడే చెప్పిన మీదట ఇక తప్పనిసరి పరిస్థితుల్లో ధర్మరాజు ద్రోణుడి ఎదుటకు వెళ్ళి అశ్వత్థామ అతహ బిగ్గరగాని చిన్నగా గొనిగినట్టు కుంజరాహ అన్నాడు. యుద్ధభూమిలో విజృంభిస్తున్న ద్రోణుడు ధర్మరాజు మాటలు విన్నంతనే ఖిన్నుడయ్యాడు. ఆ విచారంతో అస్త్ర సన్యాసం చేశాడు. మరుక్షణం పాండవ సేనాని ధృష్టద్యుమ్నుడు సింహంలా విజృంభించి ద్రోణాచార్యుడిని వధించాడు. కౌరవసేన కకావికలమైంది. దుర్యోధనుడికి తొలిసారి భయం ఆవహించింది. తన తండ్రి మరణం వెనుక పాండవాగ్రజుడి అసత్య పలుకులున్నాయని తెలియగానే అశ్వత్థామ ఉగ్రరూపం దాల్చాడు.
పాండవ సైన్యాన్ని సమూలంగా నాశనం చేయాలనే ఉద్దేశంతో అత్యంత భయంకరమైన శత్రు సైన్యాలను సమూలంగా నాశనం చేయగల నారాయణాస్త్రాన్ని ప్రయోగించాడు. నేటి అణుబాంబుకు ఆనాటి రూపమే ఈ నారాయణాస్త్రం. ఈ అస్త్రం ప్రభావంతో అనేక బాణాలు పుట్టుకొచ్చాయి. నారాయణాస్త్రం ధాటికి సూర్యకిరణాలు మసకబారి చీకట్లు కమ్ముతున్నాయి. దిక్కులు భీతిల్లాయి. ఆకాశం వణికింది. పర్వత సమూహాలు కంపించాయి. సముద్రాలు చెలియని కట్టలు దాటాయి. ఈ విధంగా భీకర శబ్దాలతో భయం కల్పిస్తూ ఆవిర్భవించిన నారాయణాస్త్రం పయనించినంత మేరకు ఎదురుగా ఉన్న పాండవ సేనలు అన్నీ బూడిదైపోయాయి. ఆ అస్త్ర ప్రభావాన్ని చూసి ధర్మరాజు భయపడిపోయాడు. అర్జునుడు కూడా నిశ్చేష్టుల్లా ఉండిపోయాడు. వెంటనే తేరుకున్న ధర్మరాజు నారాయణాస్త్రంతో జరుగుతున్న మారణకాండ నుంచి గట్టెక్కించమని శ్రీకృష్ణుడిని ప్రార్థించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు సైనికులందరినీ వారి ఆయుధాలు విడిచి వాహనాల నుండి నేల మీదకి దిగి నిలబడమని చెప్పాడు. అలా చేసినట్టయితే ఆ దివ్యాస్త్రాన్ని గౌరవించినట్టు అవుతుందని, అలాంటి వారిని అది ఏమీ చేయదని, ఆ దివ్యాస్త్రానికి అదే విరుగుడు అనే రహస్యాన్ని వివరించాడు. అది విన్న వారందరూ అలాగే చేశారు. కానీ భీముడు శ్రీకృష్ణుడి మాటలకు అడ్డు వచ్చి, మీరు వాహనాలపై నుండి దిగవద్దు, యుద్ధ ప్రయత్నం మానడం వీరధర్మం కాదు, నేను ఆ దివ్యాస్త్రాన్ని అణిచివేస్తాను అని శంఖం పూరించాడు. అశ్వత్థామ నారాయణాస్త్రాన్ని ఈసారి భీముడి వైపుకు మళ్లించాడు. దాంతో భీముడి రథం చుట్టూ మంటలు ఆవరించాయి. అది చూసిన సైనికులంతా ఆయుధాలను కింద పడవేసి నేల మీద నిలబడ్డారు. ఆ దివ్యాస్త్రం సైనికుల్ని వదిలిపెట్టి భీముని రథాన్ని దహించేందుకు సిద్ధమవ్వగా అర్జునుడు నారాయణాస్త్రంపై వారుణాస్త్రం ప్రయోగించాడు. వారుణాస్త్రంతో అగ్నికీలలు కొద్దిగా తగ్గాయి తప్ప మరే ప్రభావం లేకపోయింది. అది చూసిన అశ్వత్థామ ఆ నారాయణ అస్త్రశక్తిని మరింత ఉద్దీపనం చేశాడు. దాంతో నారాయణాస్త్రం మరింత శక్తివంతంగా అగ్నికీలకలు వెలువరిస్తూ భీముడితో పాటు రథాన్ని దహించివేయడానికి బయలుదేరింది. వెంటనే కృష్ణార్జునులు ఆయుధాలను కింద పడేసి కాలినడకన భీముడి రథాన్ని చేరుకున్నారు. వారు ఎంత చెప్పినా భీముడు వినకపోవడంతో కృష్ణార్జునులు అతన్ని కిందకి లాగే ప్రయత్నం చేశారు. కానీ భీముడు ఆయుధాలను విడవనని మొండిపట్టు పట్టాడు. అప్పుడు శ్రీకృష్ణుడు నేల మీద నిలబడి ఆయుధాలు విడిచిపెడితేనే ఈ నారాయణాస్త్రం శాంతిస్తుంది, అంతే తప్ప మరొక పరిష్కారం లేదు. మార్గాంతరం ఉంటే ఆ పని మేమే చేసేవాళ్ళం కదా అంటూ భీముడి చేతిలోని ఆయుధాలను లాగేశాడు. కృష్ణార్జునులు ఇద్దరూ కలిసి భీముడిని రథం నుంచి కిందకు దించారు. ధర్మరాజు సహా పాండవ సైన్యం యుద్ధం చేయకుండా అందరి ఆయుధాలు కింద పడేయటం వల్ల నారాయణాస్త్రం నుండి పెను ప్రమాదం తప్పింది. కొంతసేపటికి ఆ దివ్యాస్త్రం తనంతట తాను ఉపసంహారమైంది. అలా నారాయణాస్త్రం శాంతించడంతో పాండవ సైన్యం ఊపిరి పీల్చుకుంది. మరలా రెండు పక్షాలు యుద్ధానికి సిద్ధమయ్యాయి. మరోసారి ఆ దివ్యాస్త్రాన్ని ప్రయోగించమని అశ్వత్థామను కోరాడు రారాజు సుయోధనుడు. నారాయణాస్త్రాన్ని ఒక్కసారి మాత్రమే ప్రయోగించాలని, రెండోసారి ఉపయోగిస్తే అది ప్రయోగించిన వాళ్ళనే హతమారుస్తుందని నారాయణ భగవానుడు ఈ అస్త్రాన్ని ఇచ్చినప్పుడే తన తండ్రితో చెప్పాడని దుర్యోధనుడికి వివరించాడు అశ్వత్థామ. అంతులేని ఆవేశం, ఎదుటి పక్షంలో ఉన్న వారిని సరిగా అంచనా వేయలేకపోవటం వల్ల ఒక గొప్ప శక్తివంతమైన అస్త్రాన్ని అశ్వత్థామ కోల్పోవలసి వచ్చింది. ఈ నారాయణాస్త్రం ఉపసంహరణ విషయం ఎవరికీ తెలియదని భావించి ప్రయోగించిన అశ్వత్థామ ప్రయత్నం నిష్ఫలమైంది. కేవలం కృష్ణుడికి ఈ అస్త్రం నుండి బయటపడే విధానం తెలిసినందువల్లనే అధిక ప్రాణ నష్టం లేకుండా పాండవులు రక్షించబడ్డారు.
ఇంత పెద్ద అస్త్రం నిర్వీర్యం కావడం మన దురదృష్టమని దుర్యోధనుడితో వాపోయాడు అశ్వత్థామ. అలా ఎన్నో సందర్భాల్లో పాండవులను ఆపదల నుంచి గట్టెక్కించాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఈ కథలో నీతి ఏంటంటే, ఆవేశంతో ఏది తోస్తే అది వెంటనే చేయకూడదు. ఎదుటివారి శక్తియుక్తులను తక్కువగా అంచనా వేయకూడదు. అత్యంత శక్తివంతమైన వనరులను అహంకారంతో, ఆవేశంతో ఉపయోగించరాదు. మన సంపదను నిరుపయోగం చేయరాదు. ఇలాంటి Mahabharata గాథలు విన్నా లేక చదువుతున్నా అపారమైన విజ్ఞానం, వివేకం, విచక్షణ, మనోవికాసం కలుగుతాయి. పంచమ వేదమైన మహాభారతాన్ని మనకు అందించిన గురుదేవులు వేదవ్యాసుల వారికి శతసహస్ర ప్రణామాలు అర్పిస్తూ, ఈ కథను నిర్వీర్యమైన నారాయణాస్త్రం పేరుతో మనందరికీ అందించిన నారంశెట్టి ఉమామహేశ్వరరావు గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, ఇలాంటి మంచి కథలు మరెన్నో మీకు అందించే ప్రయత్నం చేస్తుంది. మీ మిత్రులకు ఈ వీడియో షేర్ చేస్తారని ఆశిస్తున్నాం. జై హింద్.